నిజం చెప్పులేసుకుని బయలుదేరే ముందే అబద్ధం ఊరంతా ప్రచారం చేసి వచ్చే రోజులివి. అంతలా ప్రభావం చూపుతున్నాయి అవాస్తవాలు. నిజం నిలకడగా తెలిసేలోపే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఇప్పుడు జగన్ విషయంలో జరిగింది అదే. జగన్ అలా చేశారు, ఇలా చేశారు, లక్షల కోట్లు అప్పులు చేశారు, ఏపీని అంధకారంలో నెట్టేశారు, ఇరవై ఏళ్ల పాటు దేశం వెనక్కి వెళ్లిపోయింది, మరో శ్రీలంకలా మార్చేశారు, ఇలా లేనిపోనివి ప్రచారం చేశారు, ప్రజల్లో భయాన్ని క్రియేట్ చేశారు. జగన్ అనే బూచిని చూపి అధికారంలోకి రాగలిగారు. అయితే తెలుగుదేశం పార్టీకి ఇదో అలవాటైన విద్య. ఈ విషయంలో chandrababu అందవేసిన చేయి. తెలుగుదేశం పార్టీ బలంగా ముమ్మాటికి మీడియా. తొలినాళ్ల నుంచి గమనిస్తే అనుకూల ప్రింట్ మీడియా బలంగా పనిచేసింది. ఆ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైంది. ఆ పార్టీ ప్రతిపక్షంలో ఉంటే అధికార పక్షంపై బురద చల్లేందుకు ఎంతగానో దోహదపడింది. అధికారంలో ఉంటే వైఫల్యాలను కప్పిపుచ్చేందుకు ఉపయోగపడింది. ప్రింట్ మీడియాకు తోడు ఎలక్ట్రానిక్ మీడియా తెరపైకి వచ్చింది. మరో దశాబ్ద కాలం పాటు ఆ పార్టీ మనుగడలో ఉంచగలిగింది. ఇప్పటికీ పాలక పక్షంగా మారినా అవే ఆరోపణలు. విద్యుత్ ఛార్జీలు పెరిగినా జగన్ అందుకు కారణం, పథకాలు అమలు చేయడం లేదు ఎందుకు అని అడిగినా జగనే దానికి కారణం, సూపర్ సిక్స్ పథకాలు ఏమయ్యాయని అడిగినా అందుకు జగనే కారణం. జగన్ ఓటమి చవిచూసి ఏడు నెలలవుతున్నా ఇంకా జగన్ జపం పఠిస్తున్నారు chandrababu అండ్ కో. తాజాగా chandrababu నవ్వుతూ ఒక ప్రకటన చేశారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలంటే భయమేస్తోందని వ్యాఖ్యానించారు. రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పుకొచ్చారు. చాలా సులువుగా అలవోకగా చెప్పేశారు బాబు. కానీ టీడీపీ మీడియాకు తెలుసు దానిని ఎలా కవర్ చేస్తుందో. మసిపూసి మారేడుకాయ చేస్తుంది. ఏడు నెలల టీడీపీ కూటమి పాలనలో జీఎస్టీ ఆదాయం లేదు. అలాంటి కరోనా విపత్తులో సైతం జగన్ సర్కార్ జీఎస్టీ ఆదాయం సాధించింది. ఇతర రాష్ట్రాలు మైనస్కు వెళ్లినా ఎన్నడూ ఆ పరిస్థితి రాలేదు. ఇంతకంటే మించి సంక్షేమ పథకాలు అమలు చేశారు. సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, పాఠశాలలు, ఆసుపత్రులు ఇలా ఎన్నెన్నో నిర్మాణాలు చేపట్టారు. కానీ ఇప్పుడు అభివృద్ధి ఊసులేదు, సంక్షేమ పథకాల జాడలేదు, సంపద సృష్టి అన్న మాట లేదు, కనీసం జీఎస్టీ రూపంలో కూడా ఆదాయం రావడం లేదు. కానీ ఇది ఏదీ మీడియాకు కనిపించడం లేదు. అలా ఉంటుంది chandrababu వ్యూహం. దానికి మీడియా సపోర్ట్.